ఓం హర హర శివ శంభో శ్రీ శివ శివ హర శంభో భక్తవ శంకర దేవా భవముల నణచగరావా. ఓం హర హర శివ శంభో శ్రీ శివ శివ హర శంభో. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. అండ్ మనందరము బాగుండాలని ఆ కేదార గౌరీశ్వర స్వామిని అయితే వేడుకుందాము. ఇదైతే చాలా మంచి వీడియో. మా ఇంట్లోన గౌ కార్తీక పౌర్ణమి కేదార గౌరీశ్వర నోము ఎలా చేసుకున్నాను అనే వీడియో ఇది. మీరందరూ కూడా చేసుకున్నారనుకుంటున్నాను. అయితే ఈ కార్తీక పౌర్ణమి మాత్రం ఆనవాయితీ ఉండేవాళ్ళే చేసుకుంటారు. గౌరీ పౌర్ణమి అయితే ఆనవాయితీ ఉన్నా లేకపోయినా చేసుకోవచ్చునంట మా అమ్మగారు చెప్పేవారు. కానీ కార్తీక పౌర్ణమి మాత్రము చాలా భక్తితో చేసుకోవాలి. ఇదైతే ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకోవాలి. అయితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి కనుక మామూలు పూజ మనము ఎలాగో నెల రోజులు కార్తీక మాసం పూజలు అవి చేసుకుంటాం కదా, ఆ నెల రోజుల్లో భాగంగా పౌర్ణమి రోజు అమ్మవారిని అయ్యవారిని పూజ అయితే చేసుకోవచ్చు. కానీ ఆనవాయితీ ఉండేవాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఈ నోము అయితే చేసుకోవాలి. కొంతమంది భోజనాలు వండి పెడతారు, ఇంకొంతమంది ఓన్లీ పూర్ణాలతో పూజ అయితే చేసుకుంటారు. అలాగే మా ఇంటి ఆచారము, మా అత్తగారు వాళ్ళు చేసిన ఆచారం ఏంటంటే పూర్ణాలతో పూజ చేసుకోవడం అన్నమాట. అయితే కొంతమందికి ఈ వరిదుబ్బు ఉంటుంది కదా, అది ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండదు. మా ఇంటి ఆచారం అయితే గౌరీదేవి అంటే సన్నికల్లు ఉంటుంది కదా అది, అలాగే వరిదుబ్బు కూడా పెట్టి అలంకారం చేసి వాటికైతే పూజలు చేస్తాము. కేదార గౌరీశ్వర నోము అని చేసుకున్నామన్నమాట. అలాగే కొంతమంది ఎవరి ఆచారాలను బట్టి ఆ ఆచారం ప్రకారము ఆనవాయితీ ఉండేవాళ్ళు అయితే చేసుకుంటారు. లేని వాళ్ళు కూడా నెల రోజులు కార్తీక మాసంలో భాగంగా శివుడికైతే పూజ అయితే చేసుకుంటారు. మా ఇంట్లో అయితే మేము ఇలా చేసుకున్నాము పూజ. కొంతమంది మా పూజా విధానం ఏంటంటే ఇలాగ సన్నికళ్ళకు ముస్తాబు చేస్తాము. అలాగే శివుడు పార్వతి ఫోటో పెట్టుకుంటాము, వినాయక పూజ చేస్తాము. అలాగే గౌరీ వరిదుబ్బు తెచ్చి గౌరీదేవికి అయితే పూజ చేస్తాము. అలాగే వేరువేరుగా అన్నీ పెట్టుకొని పూజ చేసి మా అత్తగారు అలా చేసేవారు. ఆవిడ ఆనవాయితీ ప్రకారం అయితే నేను ప్రతి సంవత్సరం చేసుకుంటాను. ఉదయం నుండి ఉపవాసం ఉండి, ఇది కొంతమంది చంద్రుడి దగ్గర పెట్టి ఈ పూజ ఉంటుంది కొంతమందికి ఆనవాయితీ. మాకైతే ఇంట్లోనే పూజ, ఇది ఇంట్లోనే కథ చదువుకుంటాము. అలాగే ఇలాగంతా అలంకారం చేసుకొని బూర్లు చేసి పెడతాం పూర్ణాలు. తొమ్మిది పసుపు కొమ్ములు, తొమ్మిది తమలపాకులు, తొమ్మిది పోక చెక్కలు, అలాగే తొమ్మిది తొమ్మిది సంఖ్యలో, అలాగే నోము తారాలు ఉంటాయి కదా, అవి కూడా తొమ్మిది వాటితో పాటు పెట్టి మా అత్తగారు అలా చేసేవారు. ఈ పూజ మాత్రం ఆనవాయితీగా అత్తగారి నుండి వచ్చినది మానకుండా చేసుకోవాలి. అందుకని నేనైతే ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ నుండి అయితే ఎప్పుడు ఒక్క సంవత్సరం కూడా ఆగకుండా అయితే ఈ కార్తీక పౌర్ణమి నోమైతే నేను చేసుకున్నాను. ఈ సంవత్సరం అయితే ఇలా జరిగింది పూజ. అయితే అందరికీ పూజ అంతా అయిపోయి ఫస్ట్ వినాయక పూజ చేసిన తర్వాత కేదారి గౌరీశ్వర నోము వ్రత కథ ఉంటుంది. ఆ కథ కూడా చదువుకున్న తర్వాత తులసమ్మ దగ్గర తులసి పూజ కూడా అయిపోయిన తర్వాత ఆ మేడ మీద చంద్రుడికి చూస్తూ చంద్రుడి దగ్గర దీపాలు అవి పెట్టుకొని మళ్ళీ కిందకి వచ్చాక ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటే అప్పుడు ఆ పూజ అయితే పూర్తవుతుంది అనమాట. మీరు ఎక్కడ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ నోము కొంతమంది మూడో సోమవారం కూడా చేసుకుంటారు. దానికోసం ఇది మీకు ఉపయోగపడుతుందేమో ఒకసారి అయితే మీరు వీడియో మొత్తం అయితే చూడండి. పార్వతీ మనోహరాయ ఫాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం. పన్నగాహారాయ నందిభృంగి సేవితాయ ఆనందతాండవాయ అతులమంగళం. కార్తికేయ గురవాయ కామితార్థదాయకాయ శ్రీగిరివాసితాయ చారుమంగళం. భానుకోటి భాస్కరాయ ఫాలితేందిరేశ్వరాయ దీనలోకబాంధవాయ దివ్యమంగళం. రుద్రరూపధారాయ రుద్రాక్షమాలికాయ స్ఫటిక సదృహదేహాయ శుభ్రమంగళం. ఆద్యంతరహితాయ ఆనందభైరవాయ అభయవరదాయకాయ అమితమంగళం. వినతభక్తరక్షకాయ విమతదైత్యశిక్షకాయ భక్తజనమోదకాయ భవ్యమంగళం. మహామహీతాన్వితాయ మదనదేహదగ్ధకాయ మేరుశృంగవాసాయ మహితమంగళం. ఆగమాంతస్తుత్యాయ యోగిహృదయ సంస్థితాయ భోగిరాజకంకణాయ భూరిమంగళం. కాలగర్భభంజనాయ కలిజనైకరంజనాయ శ్రీనీలకంఠాయ సర్వమంగళం. శ్రీనీలకంఠాయ సర్వమంగళం. పార్వతీ మనోహరాయ ఫాలచంద్రశేఖరాయ సర్వలోకవందితాయ శుభమంగళం.
ఇలాగా కేదార గౌరీశ్వర నోమైతే మేమైతే ఇలా చేసుకున్నాము. అలాగే వ్రత కథ కూడా చదువుకున్నాము. అయితే ముందుగా పాట అయిపోయింది కదా మనకి. ఇప్పుడు కేదార గౌరీశ్వర కేదార గౌరీశ్వర నోము కదా, ఇప్పుడు అయ్యవారి పాట అయితే అయ్యింది. ఇప్పుడు అమ్మవారి పాట అయితే మనము చిన్నది ఒకటి పాడుకుందాము. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఎవ్వరి మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరి మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి వెలుగు. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరి మంగళహారతులు. సెగలో పువ్వులు నగలంట, కనుల కాటుక కళలంట, చేతి గాజులు విలువంట, నుదుట కుంకుమే బ్రతుకంట, నుదుట కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరే మంగళహారతులు. పతి నెడబాయని బ్రతుకంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కనులు మూసిన, పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమహారతులే, ఆరని కుంకుమహారతులే. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి వెలుగు. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరే మంగళహారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి వెలుగు. మంగళ గౌరికి శ్రీమతులందరూ ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు.
ఇలాగా ఈరోజు అంటే శుక్రవారంతో కూడిన కార్తీక పౌర్ణమి రోజు మా ఇంటిలో కేదార గౌరీశ్వర నోమైతే ఇలా చేసుకున్నాము మేము. అలాగే అందరికీ తాంబూలాలు కూడా ముత్తైదువులకు పిలిచి తాంబూలాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీరు ఒకవేళ మూడవ సోమవారం కానీ చేసుకుని ఉంటే కేదార గౌరీశ్వర వ్రత కథ కూడా మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా ఒకసారి చూసి ఆ కథ కూడా ఒకసారి వినండి. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మనందరము సులువుగా చేసుకునే పూజలే, అది నేను చేసుకునే పూజలే మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి, ఎంతో కొంత ఉపయోగపడుతుంది మీకు. అలాగే ప్లేలిస్ట్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. Thank you.